హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకున్నారంటే, ఎన్నడూ కూడా ఊహించినటువంటి శుభవార్త ఇది. ఇది విడిస్తే సర్వం విడిచినట్లే. తప్పకుండా ఈ సాయి మాటను శ్రద్ధగా ఆలకించు, అశ్రద్ధ చూపకు అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, నువ్వెన్నో కష్టాలు పడి ఎంతో ఉన్నత సాధించి మంచిగా జీవితంలో స్థిరపడ్డాను అని అనుకున్నావు కదమ్మా. కానీ అంతలోనే నీ జీవితంలోకి ఎన్నో అగాధాలు వచ్చి పడ్డాయి, ఎన్నో కష్టాలు నీ చుట్టుముట్టాయి. నీతో పాటుగా కుటుంబం అంతా కూడా ఎంతో బాధ అనుభవిస్తూ చాలా నరక వేదనకు గురి అవుతూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధను అనుభవిస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆర్థికంగా ఎంతో దిగజారిపోతున్నారు. నిత్యం నీ జీవితం గడపాలంటే ధనం ఎంతో అవసరం. అలాగే నిత్య అవసరాలకు కూడా ధనానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో నుండి తేలుకోవాలని మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎన్నో రకాలుగా డబ్బు సంపాదించాలని ప్రయత్నాలు చేసినా కూడా ఎలాంటి ఫలితం అనేది లేకుండా పోతుంది. కొద్ది రోజులు అన్నీ తొలగిపోయినట్టుగా ఉంటుంది. ఎంతో కొంత ధనం పోగేసుకున్నట్టు అని అంతలోనే అనుకొని ఆపద వచ్చినట్టు వచ్చి ఆపద సమయంలో ఆదుకొని డబ్బులు ఇచ్చిన వారికి మీరు తిరిగి ఇవ్వలేకపోవటం, డబ్బు సరిపోక మళ్ళీ అప్పులు చేసి తిరిగి వారికి కట్టాల్సి వస్తుంది. అలా అప్పులు చేయటం వలన అది వడ్డీ ఇంకా పెరిగి చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇలానే ఒకరి దగ్గర తీసుకొని ఇంకొకరికి అప్పు తీర్చడం అనేది తప్ప మీరు చే సంపాదించే అప్పులని తీర్చి ప్రశాంతంగా ఉండడం అనేది ఇప్పటి వరకు జరగటం లేదు. దీనికి కారణం మీ పెద్దలు, పూర్వీకులు అందరూ కూడా ఇంటిలోనే ఆడవారిని ఎంతగానో వేధించారు. వారికి కన్నీరు కార్చడానికి కారణమయ్యారు. కనుక ఆ దోషం మీ వంశాన్ని పట్టి పీడిస్తూ ఉంది. ఎప్పుడు కూడా ఇంట్లోని ఆడవారిని బాధ పెట్టకూడదు. నువ్వు కూడా నీ ఇంటి ఆడవారిని ఎప్పుడూ బాధ పెట్టకు. వారు చిరునవ్వుతో ఉండేలా చూసుకో. వారు కన్నీరు కార్చడం అనేది అసలు ఇంటికి మంచిది కాదు.
అయితే ఇప్పటికే జరిగిపోయిన ఆ దోషం నుండి తప్పించుకోవడానికి పరిహారం ఒకటి ఉన్నది. ఆ పరిహారం చేసుకుంటే నీకు పరిస్థితులన్నీ కూడా చక్కగా మారిపోతాయి. ఆడవారికి కన్నీరు పెట్టకుండా రావకుండా చూసుకోవడం మన బాధ్యత. ఈ పరిహారం చేసుకుని జాగ్రత్తగా మసులుకోండి. ఎంతో ప్రశాంతమైన జీవితం నీకు లభిస్తుంది. ఎప్పుడు కూడా మిమ్మల్ని నమ్మకు వచ్చిన ఆడవారిని బాధించవద్దు. ఆ పరిహారం ఏంటో ఖచ్చితంగా చూడు. ప్రతి శుక్రవారం ఆ కనకదుర్గమ్మ తల్లికి పసుపు కుంకుమ తాంబూలాన్ని సమర్పించు. నీ దగ్గర ఓపిక ఉంటే ఆ రోజు ఎవరికైనా పేదరికంతో ఉన్న తల్లికి ఒకరికైనా సరే భోజనం పెట్టు. అలా ఓపిక లేకపోతే గనక కనీసం ఒక పండు ఫలమైనా సరే వారికి పెట్టు. అలాగే ఎవరి ఇంట్లో అయినా పేద ఇంట్లో ఆడపిల్ల పెళ్ళి జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయికి పసుపు కుంకుమ గాజులు అన్నీ అందివ్వు. శక్తి ఉంటే వస్త్రాలు కూడా ఇచ్చినా కూడా చాలా మంచిది. నువ్వు కొద్ది మొత్తంలో ఇచ్చినా సంతోషంగా ఇవ్వు. నువ్వు ఎంత ఇవ్వగలవో అంతే ఇవ్వు. మీ ఇంట్లో బాధలు అనుభవించిన ఆడవారిని తలుచుకొని వారందరినీ మన్నించమని వేడుకుంటూ ప్రతిరోజు నమస్కారం చేసుకో. వారిని తలుచుకొని బయట ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి నమస్కారం చేసుకో. నువ్వు భోజనం చేసే సమయంలో కూడా నీ జీవితంలో ఎప్పుడు అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలని నమస్కారం చేసుకో. నీ మనసులో ఇలా నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ధనధాన్యాలకు, సుఖ సంతోషాలకు, ఆయుధారోగ్యాలకు వారి ఆశీస్సులు కోరుకో. ఇలా కొన్ని రోజుల పాటు చేసిన తర్వాత మీ జీవితంలో ఎంతో కొంత మార్పు అనేది ఖచ్చితంగా కనబడుతుంది. మీ ఇంట్లో ఉన్న పేదరికం అంతా కూడా పోతుంది. అప్పుల వల్ల నువ్వు బాధపడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోయి ధనధాన్యాలు కలుగుతాయి. ఆయుధారోగ్య ఐశ్వర్యాలు మీ కుటుంబంలో అందరికీ ఉంటాయి. అందరు కూడా చాలా సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతారు. నువ్వు చేసిన శ్రమకి తగిన ఫలితం నీకు అందడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు చేసిన శ్రమకి కలిగిన ఫలితాలు అందుకునే సమయం ఇప్పుడు ఖచ్చితంగా వచ్చింది. నువ్వు ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు చెప్పు. ఇంకా నమ్మకం కుదరటం లేదు కదా. ఎన్నడూ కష్టజీవిని వదిలిపెట్టను.
వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను. నీ కష్టం ఎంతటిదన్నది నాకంటే నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు రేయింబవలు అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనంద ఛాయలకు గురిచేసింది. నువ్వు ఎప్పుడు కూడా నీ పనిని దైవంగా భావించావు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదనుకుంటున్నావు చెప్పు. కష్టించిన వారికి, శ్రమ పడేవారికి, మంచి వారికి ఎప్పుడు భగవంతుడు పరీక్షలు పెడతాడని నువ్వు అనుకుంటున్నావు. నిజమే, నువ్వెంతవరకు నిలబడగలుగుతావన్న ఒక చిన్న పరీక్ష పెడతాడు ఆ భగవంతుడు. ఖచ్చితంగా అది తట్టుకోవడం నీ పరిస్థితుల్లో కష్టమే, కానీ అదే తట్టుకొని నిలబడగలిగావంటే జీవితం అంతా నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నీవు కష్టాల్లో ఉన్న కాలం అంతా ఏ సహాయం అందలేదనుకుంటున్నావు కదా, కానీ ఒక నిజం తెలుసుకో. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ వయసుకి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నువ్వు నీ కష్టకాలాన్నంతా కూడా అనుభవించేస్తావు. అయినా సరే ధైర్య సాహసాలతో ముందుకు నడవాలని ప్రయత్నం చేస్తావు. అందుకనే నువ్వు ఈ సమయంలో పరీక్షించబడ్డావు. నీ పరీక్ష కాలం ఇక పూర్తయిపోయిందమ్మా. ఇక ఇప్పటి నుంచి నువ్వు సుఖ సంతోషాలు, సిరి సంపదలను అనుభవించడానికి అర్హత సాధించావు. ఇక నుండి ఏ పరీక్షలు కూడా ఉండవు. అన్ని పరీక్షలు నెగ్గుకొని జీవితంలో ముందుకొచ్చేసావు. అందుకని వయసులో ఉండగానే నిన్ను రాటు తేల్చవలసి వచ్చింది. వయసులో ఉండగానే నీకు కష్టాలన్నీ కూడా ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు సంతోషాల బాట పడతావు. ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో భగవంతుని పెట్టే పరీక్షలకు హాజరవ్వాల్సిందే కదా. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నువ్వు నెగ్గి తీరుతావు. అది నిజమే కదా. నీకు అగ్ని పరీక్షలు సాధించావు. ఇక జీవితంలో సకల శుభాలను అనుభవిస్తూ హాయిగా జీవించు. నీకు ఎప్పుడు కూడా నా ఆశీస్సులు తెలుపుతూ ఉంటాను. ఎప్పుడు కూడా నేను చెప్పే ప్రతి మాట కూడా జరుగుతుందని నువ్వు అనుకొని తీరాలి. సరిగ్గా మూడు నెలలలోపు ఇదే జరుగుతుంది. నీకు నీ కుటుంబానికి నా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ తెలుపుతూ ఉంటాను. ఈ శుభవార్త నీకు చెప్పేందుకు నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను. కానీ నీ యొక్క కర్మఫలమును బట్టి ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయి నీవు నీ కుటుంబం ఎంత వేదనాభరితమైన జీవితం గడుపుతున్నారో నాకు తెలియదని కాదు అనుకుంటున్నావు కదూ. నీ యొక్క అదృష్టం కొద్దీ అనుకూలమైన కుటుంబం ఉంది. ఎలాంటి పరిస్థితి ఎదురైనా వారు నీకు వెన్నుదండగా నిలబడ్డారు. అందువల్లే నువ్వు క్లిష్ట పరిస్థితుల్లో కూడా నిలబడగలిగావు. ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోయినా ఇంటి గుట్టు బయటకు రాకుండా ఎంతో ఓర్పుతో ఉన్నంతలో రోజు గడుపుకున్నారు.
ఎంతటి కష్టం వచ్చినా కుటుంబం అంతా కూడా ఒక మాట మీద నిలబడి కలిసికట్టుగా ఉండే ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే నెగ్గుకు రావచ్చని మిమ్మల్ని చూసి తెలుసుకోవాలి. నీవు కూడా కొన్ని విషయాలు తెలుసుకొని ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి. మరి నీకు మంచి ఉద్యోగం ఉంది. అప్పుడు ఆ పొరపాటు చేయకుండా ఉండి ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి వేరేగా ఉండేది, అవునా? ఏమిటి బాబా అంతా బాగుంటుందని మరలా ఇలా అంటున్నారని భయపడకు. అంతా బాగుంటుంది కనుకనే ముందు చేసిన తప్పు మరలా చేయకూడదని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. పరిస్థితి అన్నీ చక్కబడుతూ ఇప్పటికే నీ ఇంట వచ్చిన మార్పు గమనించే ఉంటావు కదూ. అవును, నీ కుటుంబం అనుభవించిన చెడు రోజులు ఇక వెళ్ళిపోయాయి. ఇక అన్ని మంచి రోజులే. అన్ని విధాలుగా ఆదాయం వచ్చే సమయం. నీవు, నీ భార్య, పిల్లలు అందరూ సంపాదన బాట పట్టారు. ఇక మీదట ఆదాయానికి ఏ లోటు ఉండదు. అప్పులన్నీ ఒక్కొక్కటిగా తీరుస్తాను. సరిగ్గా ఈ రోజుకు మూడు నెలల లోపు నా అప్పులన్నీ తీర్చి తర్వాత సొంత ఇల్లు కట్టుకోవడానికి ప్రణాళికలు వేసి విజయం సాధిస్తారు. అయితే ఇప్పుడు నీ మనసులో ఏముందో నాకు తెలుసు. ఇంకా అన్ని రోజులు ఎదురు చూడాలా బాబా అని ఆలోచిస్తున్నావు కదూ. మన దగ్గర ఉండి సంపద దూరం అయినప్పుడు చాలా వేగంగా పోతుంది. వచ్చేటప్పుడు ఒక్కొక్కటిగా వచ్చి చేరుతుంది. అయితే సంపద తిరిగి రావడం మొదలైతే ఆగడం అనేది జరగదు. స్థాయి పెరిగింది కదా అని గర్వంగా రానివ్వకు మరి. ఇక అన్ని శుభకరమైన రోజులు ఇప్పటి నుంచి నీ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా గడిపే క్షణాలే ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఊహించినటువంటి శుభవార్తలను అందుకుంటావని నీకు నేను తెలియపరుస్తూనే ఉంటాను. మీరు చెప్పే సందేశాలన్నీ కూడా నువ్వు శ్రద్ధగా వింటే చాలు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కేవలం నేను నీకోసం మాత్రమే ఈ సందేశాలను తెలియపరుస్తూ వస్తున్నాను. నీవు అనుకు అనుభవిస్తున్న ఈ కష్టాలన్నీ కూడా ఇక నుంచి తొలగిపోతావని మాటిస్తున్నాను. అష్ట కష్టాలంటే ఏంటో మీరు స్వయంగా అనుభవిస్తున్నారు. నీలో ఏ లోపము లేదు. కానీ ఈ దుస్థితికి కారణం అంతా మీరు చేసిన చిన్న చిన్న పాపాల వలన మీరు అనుభవిస్తున్న కర్మలే. కాబట్టి ఇటువంటి కర్మలను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను. నాకు అంతా తెలుసు. నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను. సందర్భానుసారంగా నీకు ఏ విధమైనటువంటి సహకారం అందివ్వాలో నాకు తెలియదా చెప్పు. నీవు ఊహించినట్టుగానే అన్నీ జరుగుతాయి. ఏది దిగులు చెందవద్దు. నా మాట మీద నమ్మకం ఉంచి ధైర్యంగా ఉంటే చాలు. అంతా నువ్వే చూసుకోండి బాబా అంటావు. మనసులో మాత్రం సందేహంతో కొట్టుమిట్టులాడుతూ ఉంటావు. బాబా నాకు ఇచ్చిన మాట నెరవేరుస్తాడా లేదా అని, బాబా దగ్గర నేను ప్రార్థించిన ప్రతి విషయం నాకు జరుగుతుందా లేదా అని. అది మనసులో ఎప్పుడు కూడా అలాంటి సందేహంతో ఉండకు. ఒకటి తెలుసుకో తల్లి, నా ఆశీస్సులు ఎప్పుడు ఎంత ముఖ్యమో నీపై నాకు ఎంత అంతే నమ్మకం ముఖ్యం. కాబట్టి నిన్ను ఎవరు కూడా మార్చలేరు. నీ చెడు గుణాల నుంచి తప్పించుకోవడానికి దారి నేను చూపిస్తాను. అయితే నా దారిలో నడవాలో వద్దో నిర్ణయం మాత్రం నీదే. లోపం లేని మనిషి అంటూ ఈ లోకంలో ఎవరు ఉండరు. కానీ ఆ లోపాలన్నీ తొలగించుకునే శక్తి ప్రతి ఒక్కరిలో విస్తారంగా ఉంటుంది. అది గుర్తించి మేలుకుంటేనే నీవు అత్యున్నత శిఖరాలకు ఖచ్చితంగా చేరుకుంటావు. ప్రయత్నం చేయి, నేను నీకు తోడుగా ఉన్నాను. నమ్మకంతో మొదలుపెట్టు. ఏది అయినా సరే ఖచ్చితంగా నీకు జరుగుతుందని ఈ బాబాపై పూర్తి నమ్మకంతో ఉంటే చాలు. ప్రతిదీ కూడా నీకు అంతా మంచి జరుగుతుంది. ఎంత ఓర్పు తల్లి నీకు! ఎందుకు నువ్వు ప్రతి చిన్న విషయానికి చాలా భయపడుతున్నావు? నీ భర్తతో కోపంగా వాదిస్తూ మాట్లాడతావు. అందుక కోపం రాని వారు ఎవరుంటారు చెప్పు? అందున నీకు వచ్చిన కోపం న్యాయమైనదే. దానికి నువ్వు విచారించవలసిన అవసరమే లేదు. అయితే నేను చెప్పేది విను. నువ్వు సంతోషకరమైన వార్త చెప్తాను. ఈ జీవితంలో పొరపాటు జరిగింది, దానికి శిక్ష అనుభవించారు. మీ భర్త కూడా కుటుంబ క్షేమం కోసమే చేశాడు. కానీ వ్యతిరేక ఫలితాలను ఇచ్చింది. దాని వలన మీరు అనుభవించినవి పెద్దవే. గడిచిన కాలం గడిచిపోయినది. కానీ ఇక దానికోసమే నువ్వు ఆలోచిస్తే మనస్పర్ధలు పెంచుకోవద్దు. ఇక మీ బిడ్డలు స్థిరపడ్డారు. వారికి ఇంకా మంచి స్థాయిలో ఉంచే బాధ్యత నాది. అన్ని సంవత్సరాలుగా ఎన్నో నరకయాత్రలు అనుభవించారు కదా. అన్ని రకాలుగా ఆదాయం వచ్చే సమయం కావున మీ సమస్యలన్నీ తొలగిపోయే ఖచ్చితంగా సమయం వచ్చింది. నీవు పని ప్రారంభించావు. అందులోనూ అత్యధిక లాభాలతో విజయవంతమైన దారిలో నువ్వు నడుస్తావు. ఇప్పటి వరకు ఉన్న సహనాన్ని కోల్పోవద్దు. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి కూడా ప్రయత్నించండి. నీ భర్త మనసులో భయం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే మీరు తనని చులకనగా చూస్తారేమోనని తనని తాను సంరక్షించుకునేందుకు, రక్షించుకునేందుకు చేసిన ప్రయత్నమే తప్ప నిజంగా అతనికి నీ మీద ఎటువంటి కోపము లేదు. అతడు చేసిన పొరపాటు ఇది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే కుటుంబంతో ఆప్యాయంగా నడుచుకోవాలి. కాలం గడిచిపోయింది, మళ్ళీ వెనక్కి తిరిగి తెచ్చుకోలేం కదా. వెనక్కి వెళ్ళి కోల్పోయిన జీవితాన్ని మనం తిరిగి సంతోషంగా ఆనందంగా పొందగలరా చెప్పండి? లేదు కదా. అందుకనే ముందుగానే మేల్కోండి. ఇక ముందు ఇలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే ఈ కొత్త జీవితం అందరికీ రాదు. ఏదో ఒక లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు మాత్రం నేను సంపూర్ణమైనటువంటి జీవితం ఇస్తున్నాను. ఎందుకంటే మీరు నాపై నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం లోపం లేకుండా శ్రమించారు. ఇప్పుడు కూడా ఎటువంటి అనాలోచిత ఎలాంటి చర్య నిర్ణయాలు తీసుకోకుండా మీ జీవితాన్ని సంతోషంగా గడిపారు. ఇక నుంచి మీరు సంతోషంగా ఉండండి. తరతరాలు ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతత కలిగిన జీవితాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి అంటూ ఇప్పుడు వెళ్ళి కోల్పోయిన జీవితాన్ని మొత్తం మనం తిరిగి సంతోషంగా ఆనందంగా పొందగలరా చెప్పండి? లేదు కదా. అందుకనే ముందుగానే మేల్కోండి. ఇక ముందు ఇలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే కొత్త జీవితం అందరికీ రాదు. ఏదో ఒక లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు మాత్రం నేను సంపూర్ణమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నాను. ఎందుకంటే మీరు నాపై నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం లోపం లేకుండా శ్రమించారు. ఎప్పుడు కూడా ఎటువంటి అనాలోచిత ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకుండా మీ జీవితాన్ని సంతోషంగా గడిపారు. ఇక నుంచి మీరు సంతోషంగా ఉండండి. తరతరాలు ఎటువంటి లోటు లేకుండా ప్రశాంతతకరమైన జీవితాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి. ధైర్యంగా నిలబడే శక్తిని మాత్రమే అడిగిన మీకు ఇప్పుడు సకల శుభాలు కలిగి ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొంత కొన్ని విషయాలు చెప్పాలని వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక లైక్ చేసి మరి కొంతమంది షేర్ చేయండి. కొత్తగా బాబాగారి వీడియో కొత్త ఎప్పుడు పెట్టినా కూడా సరే ముందుగా సబ్స్క్రిప్షన్ రూపంలో వస్తుంది. బాబాగారి సందేశాలన్నీ కూడా చక్కగా వినవచ్చు. ఇంకొన్ని సాయి భక్తులకు కూడా మీరు తప్పకుండా వీలైతేనే షేర్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని మరికొంతగా సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరు బాగుండాలి. ఓం సాయిరాం. అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొద్దిగా శ్రద్ధ సబూరితో ఉండాలి.